నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, మన చేతుల్లో ధనరేఖ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఈ ధనరేఖ అంటే ఎట్లా గురుగారు? అంటే ఈ ధనరేఖ ఉంటే ఖచ్చితంగా కోటీశ్వరులు అయిపోతారా? ఎందుకంటే అందరికీ కోటీశ్వరులు అవ్వాలనే ఆశ ఉంటుంది, డబ్బు సంపాదించాలనే ఆశ ఉంటుంది. సో ఈ ధనరేఖ ఉందంటే మంచిగా డబ్బులు వచ్చి కోటీశ్వరులు అయ్యేంత స్థాయికి ఎదుగుతారా గురుగారు? దీని గురించి కొంచెం వివరించండి.
మీరు అన్న దాంట్లోనే ఆశ అనేటువంటిది ఆ రేఖ కలిగిస్తూ ఉంటుంది. ఈ ధనరేఖ పర్ఫెక్ట్గా ఉండేటువంటి వారికి ఏంటంటే ఎదగాలని ఒక తపన ఉంటుంది, డెవలప్ అవ్వాలనేటువంటి తపన ఉంటుంది. కేవలం ఈ యొక్క ధనరేఖ ఉన్నంత మాత్రాన కోటీశ్వరులు అయిపోతారని చెప్పడం అవివేకం. చాలామందికి జరుగుడ్లు ఎంత పొడుగుంటుంది అయినా సరే వాళ్ళు ఉండరు, వాళ్ళ అంత ఆర్థిక ఏంటి సాముద్రిక పరిభాషలో ముఖ్యంగా చెప్పబడింది ఏంటంటే హస్తం యొక్క రంగును చూడమన్నారు. Colour Colour ఏంటి, మంచి మంచి వర్ణంలో ఉండాలి.
okay.
చర్మ సౌష్ఠవం చూడమన్నారు. తర్వాత హస్తంలో రేఖల యొక్క స్థితిగతులు అటువంటివి చూడమన్నారు. అలాగే శుక్రస్థానం ఒకటి పరిశీలించవలసి ఉంటుంది. ధనరేఖ లేకపోయినా కొన్ని కొన్ని సందర్భాల్లో రవిరేఖ ధనరేఖ కింద ఆపరేట్ అయ్యి మంచి రిజల్ట్ ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ రెండు లేవు. బుధరేఖ అదే వ్యాపార రేఖ, వ్యాపారం ద్వారా దీనికి అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది.
అభివృద్ధి అనేది వస్తుంది.
ఆ రేఖ కూడా ఇవ్వచ్చు. శుక్రస్థానం బాగుంటే వారికి అభివృద్ధి ఉంటుంది. అదే ఈ ధనరేఖ కనుక స్ప్లిట్ అయ్యి ధనరేఖ హ్యాండ్ అంతా కూడా బాగుండి ధనరేఖ స్ప్లిట్ అయ్యి వేరు వేరు స్థానాలకు అంటే గురు స్థానాలకు వెళ్తే పొలిటికల్గా డెవలప్ అవుతారు. రవి స్థానానికి వెళ్తే మంచి నేమ్ అండ్ ఫేము, అవార్డులు రివార్డులు అందుకునే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇలా బుధ స్థానంలోకి వెళ్తే వ్యాపార మూలకంగా అభివృద్ధి, అక్కడి నుంచి స్ప్లిట్ అయిందనుకోండి వారికి ఏ స్థానానికి రేఖ వెళ్తుందో చూసుకుని దాని ప్రకారం వారికి అభివృద్ధి అనేటువంటిది చెప్పచ్చు. అంటే కేవలం మనకి ధనరేఖ లేన లేకపోతే కనుక వారికి డబ్బులు మాత్రం నిలబడవు.
ఆహా,
అలాగే సంపాదించాలనేటువంటి తపన అనేటువంటిది ఉండదు.
ఉండదు. ఓకే,
ఏదో నడుస్తుంది, హ్యాపీగా ఉన్నాం, నడుస్తుంది చాలు.
చాలే అన్నట్టు వెళ్ళిపోతుంది.
కానీ భగవంతుడు కూడా ఏం చేస్తారంటే అటువంటి రేఖ లేని వారికి సపోర్టింగ్ హ్యాండ్ పెడతా ఉంటారు.
ఆహా, అంటే ఎలాంటిది గురువు?
ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారనుకో, భర్తకి ఎటువంటి ఆలోచన లేదు, భార్యకి రేఖిస్తాడు, ఆవిడ ఉద్యోగం చేసి పాపం ఈయన్ని పోషిస్తూ ఉంటుంది.
భార్యకి రైట్
లేదంటే వీళ్ళిద్దరికీ పెద్దగా ఇటువంటి ఇబ్బందులు కలిగి ధనరేఖ అనేటువంటి సపోర్టింగ్ ఉండదు.
రివర్స్
పిల్లల చేతిలో రేఖలు వచ్చినప్పుడు వాళ్ళ ద్వారా బేస్ అయ్యేటువంటి జాతకం అన్నమాట.
వస్తుంది,
సాధారణంగా ధనరేఖ లేకపోతే డిపెండబుల్ వీటిగా చెప్పచ్చు.
అవ్వాల్సి వస్తుంది.
డిపెండబుల్ అవ్వాల్సి వస్తుంది కొన్ని కొన్ని సందర్భాల్లో.
అవ్వాల్సి అదే.
ధనరేఖ ఉందనుకోండి, వీళ్ళే ఓన్గా సంపాదించాలనే తపన ఉంటుంది, ఖాళీగా ఉండరు.
ఉంటుంది. ఖాళీగా ఉంటుంది.
ధనరేఖ లేదంటే కొద్ది రోజులు ఖాళీగా ఉంటారు, కొద్ది రోజులేమో ఏదో పని చేస్తూ ఉంటారు. కానీ ధనరేఖ లేకపోతే ఏదో పని చేస్తేనే వాళ్ళకి వృత్తి అనేటువంటిది ఫామ్ అవుతూ ఉంటుంది,
కరెక్ట్. ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది వాళ్ళకి. హ్మ్.
వస్తుంది. ఆ రేఖ ఎప్పుడైతే లేదో అవకాశాలు కూడా వాళ్ళకి అదే ఎలా ఉంటాయంటే అప్పుడప్పుడు ఎండ మామూలులాగా వస్తూ ఉంటాయి అనమాట, వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి, వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి.
ఆ!
లేకపోతే వచ్చిన అవకాశాలను వీళ్ళు సద్వినియోగపరచుకోలేకపోవచ్చు.
కరెక్ట్. కరెక్ట్.
ఏదో విధంగా ఇబ్బంది పడాలి కాబట్టి ఆ విధంగా పడుతూ ఉంటారు.
హ్మ్.
అది అందువల్ల ఏంటంటే ధనరేఖతో పాటు సపోర్టింగ్ లైన్స్, హ్యాండ్ యొక్క కలరు, చర్మ సౌష్టము, వీటిని అన్నింటినీ పరిగణలోకి తీసుకుని మనం చెప్పవలసి ఉంటుంది. కానీ కేవలం ధనరేఖ లేదు అన్నంత మాత్రాన ఇది ధనం ఉండదని కాదు. ధనరేఖ ఉన్న వాళ్ళకి ధనం లేని సందర్భాల్లో చూసాం, ధనరేఖ లేకుండా ఇది మంచి రైజింగ్లో ఉండేటువంటి సందర్భాల్లో కూడా ఉండేటువంటి హ్యాండ్లు కనిపిస్తూ ఉంటాయి మనకి.
ద లేని వాళ్ళకి బాగా అంటే అది మనిషి సంకల్పం బట్టా గురుగారు?
సంకల్పం ఉన్నా కూడా వారికి ఆయా సందర్భాల్లో రేఖలు పుట్టడం కూడా ఇస్తూ ఉంటుంది.
అంటే మళ్ళీ పుడుతుంది కూడానా? రేఖ?
రేఖలు వస్తూ ఉంటాయి, కొన్ని రేఖలు ఫామ్ అవుతూ ఉంటాయి, పుట్టుమచ్చలు ఫామ్ అవుతూ ఉంటాయి,
ఆహా! ఓకే. హ్మ్. దాన్ని బట్టి కూడా మారుతుంది.
దాన్ని బట్టి కూడా చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అందువల్ల ఇది యొక్క పామిస్ట్ దగ్గరికి ఎప్పుడు కూడా విజిటింగ్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు, సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో, లేకపోతే ఇది కనీసం టూ ఇయర్స్కైనా ఒకసారి చూస్తూ ఉంటే, లేదంటే వాళ్ళకి పామిస్ట్రీ వచ్చిందనుకోండి, ఆ రేఖలను అబ్జర్వ్ చేసుకుంటే ఆ రేఖల మార్పులు తెలుస్తూ ఉంటాయి.
హుహు.
ఫర్ ఎగ్జాంపుల్ నా హ్యాండ్లో సన్ లైన్ లేదు పూర్వం, మీకు కావాలంటే నా యొక్క ఫోన్లో నేను అప్పుడెప్పుడో తీసుకున్నటువంటి ఫోటో ఉంటుంది.
ఓహో! ఓకే.
ఆ ఫోటోను ఇప్పుడు చూస్తే నాకు సన్ లైన్ వచ్చింది.
ఓకే.
ఎప్పుడైతే నేను సన్ లైన్ ఎప్పుడైతే నాకు నా హ్యాండ్లో వచ్చిందో నేను మీడియా రంగంలోకి రావడం జరిగింది.
ఆహాహా! ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు దాకా నాకు అటువంటిది లేదు, అసలు ఐడియా లేదు, అది
ఆహా! ఓకే. అంటే రేఖలు మారతాయి కానీ నేనేమనుకున్నా అంటే ఇప్పటిదాకా మన మనకి ఒకటి ఫార్మ్ అయిపోయిందంటే ఇంక అదే ఉండిపోతుందేమో అని నేను అనుకున్నాను.
లేదు. చేంజ్ అవుతాయి కొన్ని మెయిన్ లైన్స్ పెద్దగా చేంజ్ అవ్వవు, కానీ కొన్ని లైన్స్ పడుతూ ఉంటాయి, అంటే ఇన్నర్గా ఉంటూ ఉంటాయి, ఇన్నర్గా ఉంటూ ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
అది మనకు కావాలంటే దీంట్లో దీంట్లో మ్యాచ్ చేస్తే తెలుస్తుంది ఖచ్చితంగా.
హుహు. ఓకే.
నేను ఇటువంటి వాటి మీద టీచింగ్ చేసినప్పుడు ఆ రెండు కూడా చూపిస్తాను. ఇప్పుడు నాకు సన్లైన్ ఇప్పుడు ఉంది, పూర్వం లేదు.
హ్మ్.
హ్యాండ్ కావాలంటే చూసుకోండి పక్క పక్కన.
ఓకే.
అది ఇప్పుడు మనం సెల్ ఫోన్లో ఫోటో తీస్తే మనకి గూగుల్లో సేవ్ అవుతుంది కదా, ఆ డేట్ కూడా ఉంటుంది అనమాట దాంట్లో, తెలుస్తుంది అప్పుడు మనము కొన్ని అప్పుడు కలర్ కూడా చేంజ్ ఉంటుంది.
అవును. <chuckles> అదే. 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 హ్మ్.
ఇప్పుడు ఏంటి చూస్తే మనకి లైట్గా లైట్ పింక్ కలర్ ఉంది.
హ్మ్.
అప్పట్లో ఆ షేడింగ్ ఉండేది కాదు, షేడింగ్ కూడా చేంజ్ ఉండేది.
ఓకే. సో, మార్పన్నది అట్లా.
మార్పు అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే. ఓకే. దానివల్ల మనకి మారే ఛాన్సులు కూడా ఉంటాయి.
మార్పు వస్తుంది, ఆటోమేటిక్గా మార్పు వస్తుంది.
ఓకే.
అదే మనకి జాతక భాగంలో దశాంతర దశలో తెలియజేస్తూ ఉంటాం.
హ్మ్.
యోగ దశ వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా మన చేతిలో మారుతూ ఉంటుంది.
ఓకే. అందుకే యోగం అంటారు. ఆ యోగం వచ్చినప్పుడు అని అంటూ ఉంటారు.
యోగ యోగ దశ వచ్చినప్పుడు హ్యాండ్లో కూడా చేంజెస్, ర్యాక్లు చేంజెస్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అలాగే బ్యాడ్ టైం స్టార్ట్ అయినప్పుడు కూడా రివర్స్లో ఉంటుంది,
రివర్స్‌లో ఉంటుంది. అదే. అదే.
అంతే కదా. అందుకే అభివృద్ధి చెందినవాడు పడిపోవడం, పడిపోయిన వాడు లేవడం ఇవన్నీ కూడా కామన్ జరుగుతుంది
పడిపోయిన వాళ్ళు లేవడం జరుగుతూ ఉంటాయి. అవును. అవును. సో, ఆ రేఖలు బట్టి కూడా అదే దాన్ని బట్టి కూడా మనకి యోగం బట్టి కూడా మారుతుంది.
ఉంటుంది. దశ జాతకంలో దశను బట్టి మన హ్యాండ్లో ర్యాకులను బట్టి చెప్తాం.
దశ, దిశ. రేఖలు బట్టి. చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్తే.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.